ఈ వారణాసిలో ఏ ఘాట్లో చూసినా కూడా కొంచెం జనం బాగా ఉన్నారు. ఎందుకంటే ఈ సంవత్సరం మహాకుంభమేళ జరగబోతుంది కాబట్టి జనం బాగా ఉన్నారు. ఇప్పుడు మనం చూసే ఘాటు దశాశ్వమేధ ఘాట్ అండి. ఈ ఘాట్లో మనం స్నానం చేసిన తర్వాత ఇక్కడ బోట్లు ఉన్నాయి. ఆ బోట్లో జర్నీ చేస్తూ మీకు ఘాట్ అన్ని చూపిస్తారు.
ప్రస్తుతం త్రివేణి సంగమంలో మనం స్నానం అయిపోయింది. ఇప్పుడు మనం కాశీ వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కారు అయితే రెడీగా ఉంది కాశీకి వెళ్తాకి.
ఇరవై నాలుగు గంటలు ఆగాం. నిన్న సాయంత్రం ఐదింటి కాంచి ఇవాళ సాయంత్రం ఐదింటి వరకు ఆగుతూనే ఉంది. లేవు ఉంటే తింటమే.
బాబోయ్, ఇంతమంది జనమా?
ఈ ఈ బ్రిడ్జ్ కింద మనం పెట్టిందే కాదు, ఆ బ్రిడ్జ్ కింద
ఈ బ్రిడ్జే కారు పెట్టింది.
ఇది యమునా నది. ఇది
అది గంగానా?
ఇప్పుడు యమునా నది పైనుంచి వెళ్తాం మనం.
గంగా నది ఆ పక్కన అక్కడ గీత కనబడుతుంది చూసావా, గీతకి అవతల పక్కన
ఇదిగోండి, ఈ వంతెన మీద నుంచి మనం వెళ్తాము. ప్రయాగరాజ్ రాగానే మనం ఈ బ్రిడ్జి కింద మనం బండి పార్కింగ్ చేసాము.
ఇది కాదు, ఇంకోటి ఉండాలి కదా.
ఈ యమునా నది
అది బుడ్డగడ కప్పుకున్నాడు. నాదే అది కప్పు.
నీదేనా?
బ్రిడ్జి పైన చూసారా, లైటింగ్ ఎలా డెకరేషన్ చేశారు.
ఒక్కసారి
దగ్గర రౌండ్ చేసుకుని రైట్ రైట్ తిరగాలి.
బంగారు చౌరస్తానా.
ఈ రేటుకి వెళ్ళాలి కదా.
రౌండ్ తిరిగి
బాంబు, బుల్లెట్ వదిలింది బాంబు.
బుల్లెట్.
ఈ పార్క్లో చూడండి, యోగాసనం చేసిన స్టాచ్యూ ఉంటుంది. అదిగోండి, చూసారు కదా,
యోగి గారుగా యోగాసనాలు వేయించారు.
ఇవన్నీ యోగాసనం చేసే స్టాచ్యూ ఉన్నది.
నమస్కారాలు అయ్యి కొద్దిగా రైట్గా ఉండి ఫ్లైఓవర్ మీద రమ్మంటాం. ఇతను కరెక్ట్ కదా. ఇది గంగా నది అన్నది,
ఏంటి రాంగ్ రూట్
ఆ?
ఇది గంగా నదే.
ఆ. వేసి వేయాల్సిందే.
లేకపోతే క్లాస్లో.
బంద్ ఆపి నాన్న
ఆ, అర్థం.
నాది ఆపుకోండి చల్లింగి.
అదేంట్రా నువ్వేసి ఆపమంటున్నావు?
నేను ఆపమంది మీకు నాకంటే ముందు మీరు ఉతకాలి చేయాలి. తర్వాత తెగ చచ్చిపోతున్నాను.
పెద్ద ఊరే ఇది.
చాలా పెద్దదిరా బాబు. ప్రయాగరాజ్ చౌకీ స్టేషన్ నుంచి ఇక్కడికి ప- పది ప- పది పన్నెండు ఉంటుంది.
బైకర్స్ ఎక్కువ మంది ఉంటారు ఈ ర్యాపిడో దానికి మరి ఏంటో కానీ.
ర్యాపిడో
చేసుకున్నారా ఇంటికి?
ఇక్కడ చూడండి, ఎడమవైపున వంతెన కింద లైటింగ్స్ అన్ని ఏంటి అనుకుంటున్నాను కదా. ఈ ఈ గంగ ఇది గంగా నది అండి. గంగా నదిలో ఏకంగా ఒక ఊరే ఒక ఊరిలాగా కట్టారండి. ఎందుకంటే మహాకుంభమేళ సందర్భంగా సాధువులు ఉంటారు కాబట్టి దానికోసం టెంట్లు వేసి లైటింగ్ బట్టి బాగా పెట్టారు. ఒక ఊరిలాగా కట్టారు చూడండి. మళ్ళా మహాకుంభమేళ అయిపోయేంత వరకు ఉంటుంది.
ఇదేనది ఇది
గంగా నదిలోనే అంత ఊరే కట్టారంటే చూడండి మరి.
ఏనా ఇదేనది ఇది
ఈ నిజంగా ఇదే ఒక పెద్ద ఊరిలో ఉందే.
ఎన్ని అఖాడాలు ఎవరికైనా అఖాడాలు సాధువులు వాళ్ళ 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 దీన్ని బట్టి వాళ్ళు ఇది తీసుకుంటారు.
వాళ్ళే గుళ్ళు కింద గుళ్ళు.
ఆహా, లైటింగ్స్తో ఎంత బాగా అలంకరించారు చూడండి ఒకసారి.
హోమాలు యజ్ఞాలు కూడా చేస్తారా?
ఆ?
హోమాలు యజ్ఞాలు
ఆ, ఎవరికైనా చేస్తూ ఉంటారు. ఇక్కడ ట్రాఫిక్ జామ్ ఉంది కదా, పోలీసు వాళ్ళు ఒకసారి ఆగారు.
నాకు వచ్చింది వాడు బీజేపీ వాడు.
ఊ లేదు ఊ లేదు ఎర్రబుక్ అంటే
పని ఎడగల పని వాళ్ళతో పాటు వెళ్తాం.
నలభై రోజులు.
ఒక రోజు కుంభమేళకి ఇంతమంది.
ఇక్కడ ఎక్కడో చోట బండి పార్క్
వారణాసి రైల్వే స్టేషన్కి వచ్చేసాము. ఈ రైల్వే స్టేషన్లో మన బండి ఎక్కడ పార్కింగ్ చేసుకోవాలో మనం జాగ్రత్త చూసి చేసుకోవాలి.
ఆ రోడ్డు చూపి అయ్యో అని చెప్పి పది కిలోమీటర్ల దాకా వచ్చాం. అంతే, కరెక్టే. వస్తే
మీరు దిగితే కుదరదేమో చూడండి ముందల.
సరిపోద్ది సరిపోద్ది సరిపోద్ది
ఇటు హైవే సైడ్
సంగారే తప్పరే. అయ్యి బాబాయ్ మళ్ళీ అడ్డం వచ్చారు.
పద పద ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ముందుకెళ్ళు ముందుకెళ్ళు.
ముందుకెళ్ళు మనిషి.
వారణాసిలో ఇక్కడ వీధుల్లో చూడండి, బాబోయ్ అసలు జనం అంత ఎంత రద్దీగా ఉన్నారు చూడండి. వాహనాలు రావడానికి కూడా వీలు లేనంతగా రద్దీ ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, కాశీ వచ్చాం ఫ్రెండ్స్.
సూర్యా పండు.
దూరంగా ఉన్నారు కానీ.
ఇప్పుడు దశాశ్వమేధ ఘాట్కి వచ్చాము. ఈ ఘాట్లో మనం స్నానం చేసిన తర్వాత బోట్లో జర్నీ చేస్తూ ఉన్న ఘాట్లన్నీ ఏ ఘాట్లు ఉన్నాయో ఆ ఘాట్లు చూపిస్తూ మీకు చూపిస్తాము. ఈ ఘాట్లోనే సాయంత్రం పూట హారతిస్తారు.
గిరాక్ గిరాక్ రెండు వందలు రెండు వందలు రెండు వందలు.
హాయ్ అందరం ఇప్పుడు బోట్లో జర్నీ చేస్తున్నాము. మా చిన్న మా చిన్న ఉంటున్నాడు. మా బుట్టోడైతే మంచి హుషారు ఉన్నాడు. ఇప్పుడే ఇప్పుడే నీదా?
రికార్డింగ్ చేయి, నువ్వు రికార్డింగ్ చేయి.
ఈ గంగా నదిలో ఎన్ని బోట్లు ఉన్నాయో చూసారా? ఇప్పుడు మనం గంగ బోట్ జర్నీ చేస్తూనే ఎన్ని ఘాట్లు ఉన్నాయో ఆ ఘాట్లను చూపిస్తూ మనం బోట్ జర్నీ చేయబోతున్నాము. ఒకటి కాదు, బోట్లు చాలా ఉన్నాయి. ఒక ముప్పై నలభై పైనే ఉంటాయి. ఆ బోట్లో మనం జర్నీ చేస్తూనే మీకు చూపిస్తున్నాము.
మాతో పాటు ఇంకో ఇంకో బోట్ వస్తుంది.
ఓం నమః శివాయ. కాశీ విశ్వనాథ ఆలయం ఇదేనండి. మన కాశీ విశ్వనాథ ఆలయం బాగా దర్శనం బాగా జరిగింది. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయిపోయింది.